హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, లోక పరిస్థితులు ఎంత దుర్భరంగా ఉన్నప్పటికీ కూడా ఎంత సురక్షితంగా ఉన్నాము అంటే అది దేవుని యొక్క మహాకృప. కాబట్టి ఉదయకాలమే దేవాతి దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనల్ని సజీవులుగా ఉంచిన దేవునికి, ఆరోగ్యవంతులుగా ఉంచిన దేవునికి, మన పనులు మనం చేసుకోవడానికి సహాయం చేసిన దేవాతి దేవుని కృపలన్నిటినీ జ్ఞాపకం చేసుకోవాలి. రండి, ఈ దినం ప్రభు ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు. First Corinthians one twenty, has not God made foolish the wisdom of the world. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట కనుక మనం ఆలోచన చేస్తే మరి ఈ నిజమైన జ్ఞానం ఎక్కడ ఉందయ్యా అని మనం అనుకుంటే గనక ఏకైక దేవుడైన యేసయ్యను మనము అంగీకరించడాన్ని బట్టి, అలాగే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానము అని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం ఖచ్చితంగా సెలవిస్తా ఉంది. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమని తెలియచేస్తా ఉంది. కాబట్టి మేము జ్ఞానులమని చెప్పుకునేవారు అందరూ కూడా నిజముగా జ్ఞాని అయితే కనుక వారు నిజమైన ఏ దేవుడైన యేసయ్యను కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. చాలామంది మేము జ్ఞానులమని చెప్పుకుంటూ మరి విరవీగుతున్న వాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు. అయితే అదంతా కూడా దేవుని దృష్టిలో వెర్రితనముగా కనబడుతూ ఉంది. మన జ్ఞానము ఏమైంది అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో అడుగుతా ఉన్నాడండి. మరి మనం నూట పదకొండో కీర్తన పదో వచనంలో కూడా చూసినట్లయితే యెహోవా యందు అందలి భయము జ్ఞానమునకు మూలము అని చెప్పి తెలియచేస్తా ఉంది. మనకి ఎంత మరి లోకాన్ని చదవగలిగిన, లోకములో మనము మన యొక్క తత్వాన్ని ప్రదర్శించగలిగిన జ్ఞానం ఉన్నప్పటికీ కూడా దేవుని ఎడల భయభక్తులు కలిగి లేకపోతే అదంతా కూడా పెద్ద సున్నా అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. జ్ఞానానికి మూలమైన దేవుని యందలి భయభక్తులు మనం కలిగి ఉండడం ద్వారా మన జ్ఞానాన్ని ఇనుమడింప చేసుకోగలుగుతాం. అయినా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట ఏమిటంటే ఈ లోక జ్ఞానం ఏదియు కూడా మరి ప్రజలను రక్షించటానికి సరిపడదు అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. నిజమైన రక్షణ, లోకరక్షకుడైన యేసయ్యను ఎరగడానికి కావలసిన జ్ఞానము దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండడమే అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. వాక్యంలో మనం చూసినట్లయితే పిల్లరా, మరి ఈ లోక జ్ఞానము ఎవరిని కూడా ఈ మార్గంలోనికి అనగా యేసయ్య మార్గంలోనికి నడిపించలేదు. నేనే మార్గం, సత్యం, జీవమని ప్రభు సెలవిచ్చారండి. ఆయనలో ఉంటేనే మనం ఆశీర్వదించబడతాము. మహారాజైన సొలొమోను కూడా చాలా జ్ఞానవంతుడైనప్పటికీ కూడా ఇంతమంది జనాన్ని లేకపోతే ఈ విస్తారమైన జనాంగాన్ని పాలన చేయటానికి కావాల్సిన జ్ఞానం మనం అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం కనుక మనం చూస్తే, ఆయనను అనుసరింపక మనుష్యుల పారంపర్యాచారములు అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వ జ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకుని పోవాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి అంటా ఉన్నాడు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని గూర్చి, దేవుని యొక్క తత్వాన్ని గురించి, ఆయన లోకానికి చేసినదంతా ఇచ్చిన ఈ లోకాన్ని గూర్చిన తత్వాన్ని మరి చెప్పకుండా ఉండేవాళ్లను మీరు నమ్మవద్దు అన్న ఈ యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా గ్రహించాలని మనవి చేస్తూ ఉన్నాను. ఏదైనా నిరర్ధక తత్వ జ్ఞానం చేత మిమ్మల్ని ఎవరైనా మోసపుచ్చుతారేమో జాగ్రత్తగా చూసుకోండి పిల్లరా. సిలువను గూర్చిన జ్ఞానం, సిలువ యొద్దకు నిన్ను తీసుకొని వచ్చే జ్ఞానం కలిగి మనము ఉండాలి. ఈ లోక జ్ఞానము దేవుడు వెర్రితనముగా చూస్తూ ఉన్నాడు అని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ లోకంలో ఉంటున్నప్పుడు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండటం వలన జ్ఞానాన్ని అధికంగా సముపార్చుకోగలుగుదాము అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. అలాగున దేవుడిచ్చిన జ్ఞానాన్ని ఎందుకొరకు వినియోగించాలయ్యా అంటే, ఈ లోకంలో అనేక మంది రక్షణ కొరకు మనము ఆ జ్ఞానాన్ని సిలువ యొద్దకు ప్రజలందరినీ తీసుకుని వచ్చి నిజ దేవుడైన యేసయ్యను పరిచయం చేయడానికి వినియోగించాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. నీవు ఎంత గొప్పవాడవైనా, ఎంత శాస్త్రజ్ఞుడవైనా, డాక్టర్వైనా, యాక్టర్వైనా, ఎవరివైనప్పటికీ కూడా చిట్ట చివరికి వెళ్ళవలసింది ప్రభు దగ్గరికి. ఆయనతోనే నిత్య నివాసం చేయాలి అంటే ఈ లోక జ్ఞానం ఏది కూడా నిన్ను ఆ మార్గంలోనికి నడిపించదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు అది ఆ జ్ఞానము నిన్ను ప్రభు వైపు నడిపిస్తుంది. నువ్వు ఆయనతో పాటు సదాకాలం నివసించడానికి కారణమవుతుందని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ లోకమైన సంబంధమైన జ్ఞానాన్ని బట్టి ఎవరు విరవేగవద్దు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. దేవుడిచ్చిన తెలివితేటలను దేవుని పని కొరకు వినియోగిస్తూ ప్రభులో నమ్మకంగా జీవిస్తూ ఆశీర్వదించబడదాము. అట్టి విధమైన కృపా భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములు నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానము, ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనము, ఆయన నీకు సహాయం చేయుటకై ఆకాశవాహనుడై వచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఎల్లప్పుడూ కూడా ఆయన నీకు సహాయకుడుగా ఉంటాడు. నీ యొక్క ప్రతి అవసరతను ఆయనకు చెప్పుకుని దీవించబడండి. నూతన సంవత్సరం నూతనమైన దీవెనలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. నీ సన్నిధి తోడు మాతో ఉంచమని వేడుకుంటున్నాను. నీ కృపలన్నిటినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. నీవే నమ్మదగిన దేవుడు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. నీకంటే మాకు క్షేమాధారం ఏది కూడా లేదు అని నాయన నీ వాక్యంలో మాకు తెలియచేస్తూ ఉన్నావు ప్రభువా. నాయన ఈ లోక జ్ఞానము నాయన నాయన తండ్రి నీ దృష్టిలో వెరితనముగా ఉన్నది ప్రభువా, నీకు స్తోత్రం. నిజమైన జ్ఞానము నీ అందు భయభక్తులు కలిగి ఉండడమే అని చెప్పి వాక్యంలో మేము చూస్తున్నాం ప్రభా. దీనిని మించిన జ్ఞానము మాకు ఏది కాదు ప్రభా. నాయన నాయన తండ్రి ఎంత గొప్ప వారమైనప్పటికీ ప్రభా, అది కేవలం నీ కృపచేతనే అనుగ్రహించడానికి ప్రభా. ఎంత జ్ఞానం సంపాదించినప్పటికీ అది మీరిచ్చినదే అని చెప్పి గ్రహించడానికి ప్రభా. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీ యందు గుప్తమైనవి, వాటిని మాకు అనుగ్రహించావన్న సంగతిని లోకంలో జ్ఞానులుగా చెప్పబడుతున్న ప్రతి ఒక్కరూ గ్రహించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన ప్రతి బిడ్డ కూడా నీ యందు భయభక్తులతో ప్రభా నాయన శ్రద్ధాభక్తులతో బ్రతకడానికి కృప చూపించండి. ఇచ్చిన వాక్య భాగంలో ద్వారా ప్రభా ఎలాగూ మెలగాలో ప్రభా మీరు నేర్పించమని వేడుకుంటున్నాను. నీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. నీ బలమైన ఆత్మతో దర్శించి సిలువ యొద్దకు వచ్చి ప్రభా నీతో సదాకాలము నివాసం ఉండే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి మహిమ పొందుకోమని బిడ్డలను ఆశీర్వదిస్తున్నాము. పరమందుండి మీరు దీవించండి ప్రభా. నాయనానికి వందనాలు నాయన. ఇదని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ప్రభా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ఉంటే ప్రభా, ఆత్మహత్యలకు పాల్పడుతుంటే ప్రభా, ఎందుకు వచ్చిన జీవితమే అని చెప్పి నిరాశలో ఉంటే ప్రభా, యేసు నామంలో లాంటి ఆలోచన నుంచి బిడ్డలకు విడుదల కలుగును గాక. ప్రతి బంధకాల నుంచి విడుదల కలుగును గాక. క్షేమము, భద్రత బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా. ప్రమాదాలకు గురి అయిన దేశాలు ప్రభా, వరద బాధితులుగా ఉన్న దేశాలను ప్రభా, యుద్ధాలు జరుగుతున్న ప్రభా దేశాలను ప్రభా, బంగ్లాదేశ్లో భయంకరమైన కొట్లాట్ల ప్రభా నీకు వందనాలు. వీటన్నిటి నుంచి ప్రభా నాయన సమాధానం లేని పరిస్థితులు, మనుషులకు మనుషులకు సమాధానం, కుటుంబాలకు కుటుంబాలకు, భార్యలకు భర్తలకు సమాధానం లేని ఈ లోక పరిస్థితుల్లో ప్రభా నీ మహాకృప చేత మాకు ఇచ్చిన క్షేమం కొరకే వందనాలు ప్రభా. అటువంటి క్షేమాన్ని లోకమంతటికి అనుగ్రహించి మహిమ పొందుకోమని బిడ్డలను ఆశీర్వదిస్తున్నాం. పరమందుండి మీరు దీవించి మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.